అందరికీ నమస్కారం మిత్రులారా. ఈ ఆస్తమా, బ్రాంకైటిస్, సైనసైటిస్, ఈ బ్రీతింగ్ ప్రాబ్లమ్స్, దీనికి ప్లస్ ఈ ఫ్లమ్ ఒకటి బాగా శ్లేష్మం తయారవుతూ ఉంటుంది, కంటిన్యూస్గా తీస్తూనే ఉంటారు, గొంతు బొంగురు పోతూ ఉంటుంది, ఫేస్ వాస్తూ ఉంటుంది, కళ్ళు కాస్త రెడ్గా రావడము, చెవులు బ్లాక్ అయిపోయి వినిపించకపోవడం, హెడేక్ ఉండడము, అసలు ఫీవరిష్ సెన్సేషన్ ఉండడము, దేని మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోవడం, ఇటువంటి ప్రాబ్లం చాలామంది ఫేస్ చేస్తూ ఉంటారు. యూజువల్గా కొంచెం వర్షాకాలం, చలికాలం వచ్చిందంటే ఈ ప్రాబ్లం ఇంకా ఎక్కువ అవుతూ ఉంటుంది. ఇన్హేలర్స్ అవి వాడుతూ ఉంటారు, కానీ అది తీసుకున్నంతసేపు కొద్దిసేపే పనిచేస్తుంది. మామూలు సీజన్లో అయితే ఏదో రోజుకు ఒకసారి తీసుకుంటే సరిపోద్ది, కానీ ఈ సీజన్లో వచ్చేళ్ళకి రోజుకి నాలుగైదు సార్లు గంట గంటకు తీసుకునే వాళ్ళు కూడా నాకు తెలుసు. అంత సివియర్ ఉంటుంది. అంత ఎక్కువ తీసుకుంటే అది ఎంతైనా కెమికల్ అండి, న్యాచురల్ కాదు. దానివల్ల మీ కిడ్నీస్ మీద, లివర్ మీద ఎక్కువ ఎఫెక్ట్ పడుతుంది. ఏదో రోజుకు ఒకసారి వాడుకుంటే అది కొంతవరకు ఉంటుంది, కానీ మరి అంత విపరీతంగా వాడితే ఖచ్చితంగా మీకు ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయిపోతూ ఉంటాయి. అందుకని న్యాచురల్గా ఈ ప్రాబ్లం తగ్గించుకోవడం ఎలా? పోదాం మన మెడికల్ షాప్కి, అదేనండి మన వంటిల్లు. మీకు కావాల్సినటువంటి పదార్థాలు పటిక, పసుపు కొమ్ములు, నల్ల ఉప్పు, వాము, ఈ నాలుగు ఉంటాయి, ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటాయి. కొంచెం నల్ల ఉప్పు ఉండకపోవచ్చు, అది దొరుకుతుంది ఎక్కడైనా కిరాణా షాపుల్లో దొరుకుతుంది సింపుల్గానే, అదేం వేలు వేలు పెట్టాల్సిన అవసరం లేదు. అన్నీ పది గ్రాములు తీసుకోండి. వాము పది గ్రాములు, పటిక పది గ్రాములు, అలాగే పసుపు కొమ్ములు పది గ్రాములు, అలాగే నల్లుప్పు పది గ్రాములు. ముందుగా ఈ పసుపు కొమ్ములు, పచ్చి పసుపు ఇది, ఓకే, నార్మల్ ఎండిన పసుపు కాదు. పచ్చి పసుపుని ఈ పదార్థాలతో కలిపితే వేరే ఎఫెక్ట్ ఉంటుంది, మనకు కావాల్సినటువంటి ఎఫెక్ట్ రాకపోవచ్చు. అందుకని సున్నం ఉంటుంది కదా, ఈ పచ్చి పసుపుకి సున్నం పూయాలి. సున్నం పూసి ప్యాన్ మీద ప్యాన్ మీద సన్న సెగ మీద దాన్ని కాల్చాలి. అంటే మనం తెల్ల సున్నం పూసామనుకోండి, అది కొంచెం మెల్లగా మాడినట్టు అవుతుంది, బ్లాక్ కలర్ అవుతుంది. అప్పుడు ఆ లోపల ఉన్నటువంటి ఆ పసుపు కొమ్మ పైన తీసేసి పసుపు కొమ్మని తీసి పౌడర్ చేసుకోవాలి. ఇది కొంచెం ప్రాసెస్ ఉంటుంది. పాత రోజుల్లో అయితే కుమ్ము అని ఉండేది అనమాట. అంటే మనం ఈ తందూరి లాగా ఉంటుంది చూసారు, లోపల మంట ఉంటుంది, డైరెక్ట్ మంట తగలకుండా ఆ మట్టిది మట్టి దాని మీద ఇది పెట్టి వేడి చేస్తుంటారు, రొట్టెలు చేస్తుంటారు చూసారా, ఆ టైప్లో ఉంటుంది అనమాట. మనకి ఇప్పుడు లేదు కాబట్టి మనం డైరెక్ట్గా ప్యాన్ మీద డ్రై డ్రై ఫ్రై లాగా చేయాలన్నమాట. అలా చేస్తే ఇది కుమ్ములు పెట్టినట్టు అవుతుంది. దాన్ని టెన్ గ్రామ్స్ మనం అనుకున్నది టెన్ గ్రామ్స్ తీసుకోవాలి. ఈ మొత్తం నాలుగు నాలుగు వస్తువుల్ని దంచేసి పౌడర్ లాగా చేసుకోవాలి.
కొంచెం లైట్గా వాటర్ యాడ్ చేసుకుంటూ నూరి పేస్ట్ లాగా చేసి చిన్న చిన్న గుళికల్లాగా చేసుకోవాలి. రెండు గురిగింజలంత ఎత్తు అంటారు. గురిగింజ అంటే ఎంత చిన్నది ఉంటుంది. అటువంటి రెండు గురిగింజలు పెడితే కొంచెం ఒక చిన్న చిన్న ట్యాబ్లెట్స్ లాగా తయారు చేసుకోవాలి. చేసుకొని మీరు ఒక గాజు బాటిల్లో పెట్టేసుకోండి. ఈ ప్రాబ్లం ఉన్నప్పుడు పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం దీన్ని వేడి నీళ్లతో తీసుకోవాలి. వేడి నీళ్ళ అనుపానంతో తీసుకోగలిగితే మీకు ఫ్లమ్ మొత్తం క్లియర్ అయిపోతుంది. ఎంత గడ్డగట్టినటువంటి ఫ్లమ్ ఉన్నా మీ లంగ్స్ లోపల ఉన్నటువంటి శ్లేష్మం అంతా కూడా పడిపోతుంది. టోటల్ వస్తే పైనుంచి వస్తుంది, లేకపోతే మోషన్ ద్వారా పడిపోతుంది. మోషన్ ద్వారా కానీ యూరిన్ ద్వారా కానీ పడిపోతుంది. దాంతో మీకు వన్ వీక్ ఆర్ టెన్ డేస్లోనే ఈ ప్రాబ్లం నుంచి బయటపడవచ్చు. చాలా ఈజీగా ఉంటుంది. ఇన్హేలర్స్ వాడాల్సినటువంటి అవసరం కూడా బాగా తగ్గుతుంది. సైమల్టేనియస్గా చేస్తూ వేడి ఆముదం తీసుకొని ఛాతీకి మసాజ్ లాగా చేయండి. మసాజ్ చేసి దానికి తమలపాకులు కూడా అంటించేసి ఒక బట్టగాని చుట్టేసి అలా ఉన్న ఒక ఫార్టీ మినిట్స్ వేడి రావాలి. బాగా వేడి వచ్చేంత వరకు ఉండి తర్వాత తీసేయచ్చు. ఈ రెండు కాంబినేషన్ చేస్తే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎటువంటి మందులు వాడకుండా మీ ఆస్తమా, బ్రాంకైటిస్, సైనసైటిస్, శ్లేష్మం ప్రాబ్లం నుంచి బయటపడవచ్చు. సరేనా? ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజులు జనరల్ కన్సల్టేషన్స్ ఉంటాయి. దీనికి ఎవరైనా వచ్చి మీకు కావాల్సినటువంటి సమస్యని చర్చించి పరిష్కార మార్గాన్ని తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.